నేను రాజమండ్రి మాల ఉద్యోగస్తుల సంఘం చైర్మన్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అది కాకుండా నాకు ఈ కార్యక్రమానికి నన్ను ఒక డైరెక్టర్ గాను ఈ కార్యక్రమాన్ని నేను ముందుకు తీసుకెళ్తాకి ముఖ్యమైన బాధ్యతలు ముగ్గురు మీద వేశారు. అందులో నన్ను మెయిన్ ఇంపార్టెంట్ గా తీసుకోవడం జరిగింది. దీన్ని తక్కువ కాలంలో ఎక్కువ మందికి వెళ్ళేలాగా నా మిత్రులు వాట్సాప్ అయితేనే, విలేకరులు అయితేనే, ఎలక్ట్రానిక్ మీడియా అయితే, ప్రింట్ మీడియా అయితేనే బాగా ఫోకస్ చేయబట్టే ఈ రోజు తిరిగా సక్సెస్ అవడం జరిగింది. దీనికి ఎవరైతే మారుమూల గ్రామాల్లో ఉన్నారో, ఎవరైతే ఆడవాళ్ళు, లేడీస్, ఎందువల్లంటే ఈ రోజు అందరికీ తెలిసిందే చర్చి ప్రభు సంస్కారం అట. అయితే దాన్ని కూడా వాళ్ళు వదులుకొని ఈ రోజు ఈ కార్యక్రమంలో 450 మంది స్త్రీలు, ఆడవాళ్ళు దీంట్లో ర్యాలీలో ఉండడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మరి ముఖ్యంగా క్రైస్తవులకి ఎస్సీ రిజర్వేషన్ అనుభవించాలని మన సోదరుడు కుప్పం నుంచి శ్రీకాకుళంలో ఉన్న ఎండ్ వరకును ఆయన ఒక యాత్రని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ యాత్రకి డిఎంఆర్ శేఖర్ గారు, మాకు ఆయన తెలియపోయినా సరే డిఎంఆర్ శేఖర్ గారు మీరు లోకల్ మనుషులు కాబట్టి దీన్ని ఏదో రకంగా ముందుకు తీసుకెళ్లాలంటే మా కుమారుడు ప్రభు అంబేద్కర్ రాజమండ్రిలో ఎస్సీ యూత్ స్టేట్ ప్రెసిడెంట్, అలాగే నా కొలిక్ నాతో ఎంప్లాయ్ అయిన వాళ్ళ రెండో కుమారుడు ఏం పేరు రవీంద్ర, మరొక ధవళేశ్వరాన్ని, అలాగే రాజమండ్రిలో ఉన్న కొన్ని పేటల్ని ప్రభు అంబేద్కర్ ఒక యూత్ని ఒక వేదికగా ముందుకు తీసుకొచ్చి ఈ ర్యాలీలో మరి ముఖ్యంగా యువత మోటార్ సైకిల్ అయితేనే, వాహనాలు అయితేనే ఏది కూడా తగ్గకుండా మేము దేనికి కూడా తగ్గేదే లేదన్నట్టుగా ఈ యొక్క ర్యాలీని నిర్వహించి జయప్రదం చేయడం జరిగింది. దీనికి మా యొక్క సీనియర్ లీడర్స్ చాలా మంది కూడా దీంట్లో మాకు సపోర్ట్ చేయడం జరిగింది. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ కొంత లేట్ చేయడం వల్ల కొంత మేము పబ్లిసిటీని కొంచెం లేట్ అవడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా మాకు పోలీస్ కూడా మాకు నిన్నంతా మంచి వినాయకుని నిమజ్జనంలో ఉండి అలసిపోయినా సరే మాకు మంచి పోలీస్ సపోర్ట్ తోటి ఈ రోజు.